Hello friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథలో అయితే ఇక రిషి వసుధారని భోంచేయమని చెప్పి అయితే బ్రతిమిలాడుతూ ఉంటాడు. ఇక కథలో అయితే వసుధార భోజనం చేయకుండా వచ్చేయడంతో రిషి కూడా తన వెనకాలే భోజనం తీసుకుని వచ్చి నిలబడతాడు. వసుధార రండి రిషి సార్ అన్న వెంటనే నేను ఇక్కడ ఉన్నానని అని అంటుంటే మీరు ఇక్కడ ఉన్నారని నా మనసు చెప్తుంది సార్, నా వెనకాలే రండి అని అంటుంది. ఇక రిషి మేడం గారు నా పేరు రిషి కాదు రంగా అని అంటున్నాను కదా అని అంటాడు. ఇక వసుధార ఎందుకు సార్ ఇలా అబద్ధం ఆడుతున్నారు, అక్కడ మీకోసం మీ నాన్నగారు ఎంతలా బాధపడుతున్నారో తెలుసా అని అంటుంది. దాంతో రిషి ముఖం అదో రకంగా పెట్టుకోవడంతో వసుధార మీరెంత రంగా అని చెప్పినా నా మనసు మీరే రిషి సార్ అని చెప్తుంది సార్, పదండి సార్ మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, మిమ్మల్ని చూస్తే మహేంద్ర సార్ ఎంతలా ఆనందపడతారో తెలుసా అని అంటుండగా రిషి ఒక్కసారిగా మీకు ఎన్నిసార్లు చెప్పాలండి నా పేరు రంగా అని, అయినా నాకు అమ్మ నాన్న ఎవ్వరూ లేదు, నాకుంది మా నాయన మొక్కతే, నా పేరు రంగా అని అంటుంటే సార్ ఎందుకు సార్ ఇలా నాటకం ఆడుతున్నారని అంటుంది. ఇక రిషి మేడం గారు అయినా ఏంటి నేను రంగానని చెప్తున్నా మీరు రిషి సార్ రిషి సార్ అని ఇంకోసారి నన్ను అలా పిలిస్తే బాగుండదు, ముందు భోజనం చేయండి అని అంటాడు. ఇక వసుధార నాకు వద్దు అని అంటుంది. అదేంటి భోజనం వద్దంటారు, మీరు భోజనం చేయండి అని అంటుండడంతో వసుధార మీరే అన్నారు కదా మీ పేరు రంగా అని, మరి నేను భోజనం చేయకపోతే మీకెందుకు అండి అంత బాధ అని అంటుంది. దాంతో రిషి అలా అంటారేంటి, మీరు ఇప్పుడు నా ఇంట్లో ఉన్నారు, నా ఇంట్లో ఉన్న వ్యక్తి ఇలా భోజనం చేయకుండా ఆకలితో ఉండడం నాకు అస్సలు నచ్చదు, అందుకోసం మాత్రమే నేను మిమ్మల్ని భోజనం చేయమని అంటున్నాను, మరో ఉద్దేశం ఏం లేదని అంటాడు. దాంతో వసుధార అది కాదు రిషి సార్ నా మాట ఒక్కసారి వినండి అని అంటుండడంతో మేడం ఇప్పటికే చాలా లేట్ అయింది, ప్లీజ్ భోజనం చేయండి అని అక్కడ పెట్టి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత వసుధార నాకు తెలుసు రిషి సార్ పైకి మీరు రంగా అని చెప్తున్నా లోపల మీరు నా మీరు కూడా నాలానే బాధపడుతున్నారు, కానీ ఏదో కారణంతో అబద్ధం చెప్తున్నారని అర్థమవుతుంది. ఈ రోజు కాకపోయినా రేపైనా మీకు నా పైన ఉన్న ప్రేమ బయటపడుతుంది, నేను మిమ్మల్ని ఇక్కడి నుంచి నా రిషి సార్గా తీసుకొని వెళ్తానని హ్యాపీగా రిషి తీసుకొచ్చిన భోజనం అయితే చేస్తూ ఉంటుంది. ఇక అంతలోనే ఇక రిషి బా మరదల్లా ఉన్న అమ్మాయి అయితే చూసి ఇదేంటిది వద్దన్న ఈ వసుధర మళ్ళీ భోంచేస్తుంది, అయినా బావని తనని అంత బ్రతిమిలాడాలా, తన కోసం మమ్మల్ని కూడా భోజనం కాసేపు ఆగమన్నాడు. చూస్తుంటే అసలు ఈ వసుధర నా బావని ఇక్కడి నుంచి తీసుకెళ్లేలా ఉంది, ఎలాగైనా తనని ఇక్కడి నుంచి పంపించాలి, లేకపోతే నా బావ నాకు దక్కేటట్టు లేడని అలానే వసుధార వంక కోపంగా చూస్తూ అయితే ఉంటుంది. ఇక రిషి మాత్రం బాధగా లోపలికి వెళ్తూ ఉంటే తన నాయనమ్మ భోజనం చేద్దుగాని రా అని పిలుస్తుండడంతో నాకు ఆకలిగా లేదు నాయనమ్మ మీరందరు తినండి అని గదిలోకి అయితే వెళ్ళిపోతాడు. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.